దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లును గాక. దేవుని మహాపరిశుద్ధ నామమునకు స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లును గాక. ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ మహిమగల వేదిక మీద కొన్ని నిమిషాలు నిలబడటానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ, నన్ను ప్రేమించి ఈ అవకాశాన్ని అనుగ్రహించిన గనులు, అభిషక్తులు, లక్షల మందికి దీవెనకరమైన వారు, చేతులెత్తి మనస్ఫూర్తిగా ఆశీర్వదించగలిగిన వారు. ఇరవై నాలుగు సంవత్సరాల నా సేవా జీవితంలో చూశాను. వారి నోట దేవుడు ఏ మాట పలికితే ఆ మాటను రూఢిపరుస్తూ స్థిరపరుస్తున్నాడు. అందుకు నేనే సాక్షిని. ప్రతి ఏటా నా దగ్గరకు వస్తారు. దేవుని నోట దేవుని నోటి నుండి చాలువారే ఒక్క మాట అయ్యా విడుదల చేసి వస్తారు. ఇప్పటికీ కూడా నేను అదే మాటను దేవుని మాటగా స్వీకరించి అయ్య నోటితో ఏ మాట అయితే మాట్లాడారో అది నా జీవితంలో నెరవేరుస్తుందని నేను, నా కుటుంబం ఎంతో విశ్వసిస్తాం. అయ్యొస్తున్నారు అంటే దేవుని మాట ఒకటి తీసుకొస్తారు అన్న ఒక పరిపూర్ణమైన నమ్మకంతో ఇరవై నాలుగు సంవత్సరాలు వారితో కలిసి అడుగులు వేస్తూ వచ్చాం. అలా తన సేవకుని మాట రూఢిపరచు దేవుని నోరు బలే వాడబడుతున్న గనులు, లక్షల మందికి దీవెనకరమైన వారు, లక్షలాది ఆత్మలను ఉపదేశ క్రమంలో పెంచిన వారు, నాలాంటి దైవ సేవకులకు ఒక మాదిరి చూపిన వారు. అలాంటి గనులైన దైవజనులు అయ్యను బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ అయ్యకు నా హృదయపూర్వకమైన వందన తెలియజేస్తున్నాను. గనులైన దైవ సేవకులు ఎంతోమంది వేదిక మీద, వేదిక ప్రక్కనున్నారు. వారందరిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. ఈరోజు నేను నా కుటుంబం ఈ ఆరాధనలో ఉండాలి అన్న ఉద్దేశంతోనే ఈరోజు ఎక్కడో ఓ చోట సభకు ఇస్తే ఆ దైవ సేవకులతో మాట్లాడి, అనుకోకుండా అయ్యే మీటింగ్స్ పెట్టారు బాబు, నాకు ఈ డేట్స్ తెలియదు, ఈ ఒక్కరోజు దయచేసి నాకు అవకాశం ఇవ్వండి, నేను మరలా రేపు మీ మధ్యకు వస్తాను అని వారికి దండం పెట్టి బ్రతిమలాడుకొని నేను నా కుటుంబం అంతా దేవుడు నాకు ఇచ్చిన ఆత్మీయ బిడ్డలతో సైతం, సంఘాలతో సైతం ఈ రాత్రి మీ మధ్యన ఉండటానికి ఎక్కడి నుండి నేను ఒక మాట తీసుకుని వెళ్ళాలని నేను ఆశపడుతూ వచ్చాను. ఎందుకంటే నేను అనుభవించాను, నేను అనుభవించిందే చెప్తున్నాను.
ఎలాంటి దైవజనులు అంటే, సునేమురాలు కర్మేలులో ఉన్న కర్మేలు పర్వతం మీద ఉన్న దైవ సేవకుని దగ్గరకు వచ్చి సాగిలపడితే అతనితో కూడున్న గెహజీ అంటాడు, ఆమెను తోలివేస్తున్నాడు. కానీ ఆ కర్మేలు పర్వతం మీద ఉన్న దైవజనుడు అంటాడు, గెహజీ, ఆమె హృదయంలో ఏదో వ్యాకులం ఉంది, ఆమె హృదయంలో ఏదో వ్యాకులం ఉందని చెప్పి ఆ సునేమురాలు తనతో చెప్పకమునిపే హృదయంలో ఉన్న వ్యాకులాన్ని చూసి అర్థం చేసుకొని మాట్లాడగలిగిన అభిషేకం కలిగిన తండ్రి ఆ దైవజనులు. వారిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నా. మన ప్రాంతంలో కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఉపదేశ క్రమానికి, సత్యాన్ని బోధించటానికి ఒక బలమైన యోధులు అయ్యా. అందుని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. ఈరోజు నేను కూడా ఈ ఆరాధనలో ఉండి దీవించబడాలి అన్న ఉద్దేశంతో అయ్య కనపడకుండా మరుగునుందాం అనుకున్నాను. ఎప్పుడొచ్చినా మరుగ్గానే ఉండి మరుగ్గా వెళ్ళిపోతా, కానీ ఒకసారి అయ్యతో ప్రార్థన చేయించుకోవాలన్న ఉద్దేశంతో ఎదురుకు రావడం జరిగింది. ఈరోజు మీతో కూడా ఉండటానికి అవకాశం ఇచ్చింది. హృదయంలో ఉన్న వ్యాకులాన్ని అర్థం చేసుకొని ప్రార్థించగలిగిన అలాంటి గనులు మనకు తండ్రిగా ఉండటం మనందరి అదృష్టమై ఉంది, దీవెనై ఉంది. వారి కొరకు నిత్యము ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. పెద్దవారు అవుతున్నారు, అయినా వయసుకు మించిన బలమైన యోధుని వలె అయ్యా ఈ రోజుకి ప్రయాసపడుతున్నారు. ఎక్కడ చూసినా వారి పేరే, ఎక్కడ చూసినా వారి సందేశాలే మనం వింటున్నాం. అలాంటి తండ్రి మనకు లభించటం మనం ధన్యులై ఉన్నాం. వారిని బట్టి మనం ప్రార్థించవలసిన గడియలు ఆసన్నమయ్యాయి. నిత్యము ప్రార్థించాలి. చేతులెత్తి ఆశ్రయించగలిగిన అలాంటి గనులు మనకు లభించటం మనం రుణస్థులమై ఉన్నాం. ఈ విలువైన సమయాన్ని నేను మరలా అయ్యకు అప్పగిస్తూ హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయ్య కొరకు మనమంతా కూడా నిత్యము ప్రార్థన చేద్దాం. మన ఆశీర్వాదానికి చేతులెత్తగలిగిన వారు, మన హృదయంలో ఉన్న వ్యాకులాన్ని అర్థం చేసుకోగలిగిన వారు. అంతేకాదు, ఎన్నోసార్లు నేను కృంగిపోయిన సమయాల్లో ఒక తండ్రిగా నన్ను పలకరించి నాతో మాట్లాడి ప్రోత్సహించి నన్ను పురికొల్పిన వారు నా ఇంట్లో జరిగిన ప్రతి కార్యక్రమానికి అయ్య ముందుంటారు. అయ్య సలహా తీసుకొని ఏదైనా ఒక పని చేస్తూ ఉంటాను. అలాంటి తండ్రి మనకు లభించటం మనం ధన్యులై ఉన్నాం. ఎనిమిదవ తరగతి నుండి కూడా అయ్య ఉపదేశాలు నేను వింటూ ఉండేవాడిని. గోపురం నుండి ఛార్జీకి డబ్బులు లేకుండా, ఛార్జీకి ఇక్కడికి రావటానికి డబ్బులు లేకపోతే నా కాలినడకన వచ్చి ఆల్నైట్లో ఉండి వాక్యం విని మళ్ళీ తెల్లవారు లేచి వెళ్ళిపోతుండేవాడిని. అలా బలపరచబడిన వాడిని నేను కనుక అయ్యంటే నాకు గుండెల నిండా స్థానం ఉంటుంది. నా పరిచర్య ప్రారంభించింది మొదలుకొని ఈరోజు వరకు కూడా నలభై సంఘాలు దేవుడిచ్చిన అయితోనే అడుగులేయటానికి ప్రభు కృప చూపారు. సమస్త ఘనత దేవునికి మహిమ చెల్లునుగాక. అందుని బట్టి ప్రభుని స్తుతిస్తూ విలువైన సమయాన్ని ఇచ్చిన అయ్యకు నేను కృతజ్ఞుడై ఉన్నానని కోరుకుంటూ ఈ సమయాన్ని తిరిగి మరలా అప్పగిస్తున్నాను.